Hi viewers, APVISION TV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఉన్న బాహుదా నదిలో స్నానానికి వెళ్లి ఇద్దరు విద్యార్థులు మృతి చెందిన ఘటన విషాదాన్ని నింపింది. హోలీ పర్వదినం సందర్భంగా స్నేహితులతో కలిసి రంగులతో హోలీ ఆడిన విద్యార్థులు నదిలో స్నానానికి వెళ్లారు. నది మధ్యలో ఉన్న ఊబిలో చిక్కుకొని కాళ్ల స్నేహితు జతిన్లు నీట మునిగిపోయారు. ఇద్దరు వేర్వేరు బృందాలతో నదికి వెళ్లినా ఇద్దరు 14 ఏళ్ల వారే. ఇరు కుటుంబాలకు వారే ఏకైక వారసులు కావడంతో తల్లిదండ్రులు, బంధువుల ఆవేదన వర్ణనాతీతం. పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహాలను శవ పంచనామా కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.